హలో అండి, chikkudukaaya tomato curry ఒక్కసారి ఇలా చేయండి. మీరు ఎప్పుడు చేసినా కూడా ఇలానే చేస్తారండి. చాలా చాలా రుచిగా ఉంటుంది ఈ కర్రీ అయితే. సింపుల్ ప్రాసెస్లో చేసుకున్నా కూడా కొద్దిగా కర్రీ వేసుకుంటే అన్నం మొత్తం కూడా కలుస్తుందన్నమాట, అంత బాగుంటుంది. పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకుని చక్కగా కడిగిన తర్వాత పీచు తీసేసి ఈ విధంగా కట్ చేసుకోవాలి చిక్కుడుకాయల్ని. తర్వాత కట్ చేసిన చిక్కుడుకాయలు ఈ విధంగా గిన్నెలో వేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ పోసుకుని కొద్దిగా ఉప్పు వేసుకుని చిక్కుడుకాయలు మనం ఉడికించుకోవాలి మూత పెట్టుకుని. చిక్కుడుకాయలు ఉడికించుకునేటప్పుడు కాస్త సాఫ్ట్గా మెత్తగా ఉడికితే మనకి సరిపోతుంది. మరీ మెత్తగా ఉడికించుకోవద్దు, కర్రీ ముద్దలా అయిపోతుంది అన్నమాట. చూడండి, మనం వేసుకున్న నీళ్ళు ఇంకిపోయాయన్నమాట. చిక్కుడుకాయలు కూడా మనకి ముక్కలు అనేవి ఉడికిపోయి ఉన్నాయి. ఇప్పుడు మన కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఆ నీళ్ళతో సహా వేసేసుకోవచ్చండి. ఆ నీళ్ళేమి మీరు బయట వంపవసరం లేదు, కర్రీలో వేసుకోవచ్చు. నీళ్ళతో సహా చిక్కుడుకాయలను కూడా వేసేసుకోవచ్చు అన్నమాట. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని నూనె బాగా వేడైన తర్వాత తాలింపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు కొద్దిగా వేసుకోవాలి. ఇలా పోపు కాస్త వేగిన తర్వాత కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి రెండు, అలానే పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మనకి ఎర్రగా అయ్యేంతవరకు కూడా వేయించుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యన కలుపుతూ చూడండి ఇలాగా. అలానే కాస్త కరివేపాకు కూడా వేసుకోండి, రుచిగా ఉంటుందన్నమాట. ఇలా కరివేపాకు వేసుకుని కలుపుకున్న తర్వాత పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాం కనుక అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది వేసుకోవాలి. ఎక్కువగా వేయొద్దు, టేస్ట్ మారిపోతుంది. ఒక అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చిదనం పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. ఎప్పుడైతే పచ్చిదనం పోయి మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగుతుందో పావు టేబుల్ స్పూన్ పసుపు, మీ రుచికి తగ్గట్టుగా కారం అన్నది వేసుకోవాలి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ వేసాను అనమాట. అలానే మరొక టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఎక్కువగా ధనియాల పొడి కూడా వే వేసుకోవద్దండి. అంతకంటే ముందు మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ చిక్కుడుకాయలు ఉడికించేటప్పుడు మనం సాల్ట్ అన్నది వేసుకున్నాం కనుక. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. చూడండి ఇలాగా ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత మూడు టమోటాలు తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. పావు కేజీ చిక్కుడుకాయలకి మూడు టమాటాలు ఖచ్చితంగా పడతాయండి. ఎందుకంటే మనకి గ్రేవీలా రావాలి, రైస్లో కలుపుకోవడానికి మనకి వీలుగా ఉండాలంటే మూడు టమోటాలు వేసుకోవాలి. ఈ టమోటా ముక్కలు వేశాక మెత్తగా మగ్గించుకుని నూనె పైకి తేలేంత వరకు కూడా ఈ విధంగా మగ్గించుకోవాలి. ఎప్పుడైతే టమోటా ముక్కలు బాగా మగ్గి నూనె పైకి తేలుతుందో ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి చిక్కుడుకాయలు, కొద్దిగా వాటర్ ఉంటుంది కదా చిక్కుడుకాయలు అడుగు బాగా, నా వాటర్ కూడా వేసేసుకోండి. ఇంకా వాటర్ ఏమీ పోయవసరం లేదండి. కూర అంతా కూడా ఒక్కసారి ఈ విధంగా కలుపుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యన కలుపుతూ కాస్త నూనె పైకి తేలేంతవరకు ఉడికించుకుంటే ఎంతో రుచికరంగా ఉండే చిక్కుడుకాయ టమోటో కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చాలా చాలా బాగుంటుందండి ఈ కర్రీ అయితే. ఒక్కసారి ఇలా ట్రై చేయండి.
చూస్తున్నారు కదా, మనకి నూనె అన్నది సపరేట్ అయిపోయింది, కర్రీ కూడా మనకి ఉడికిపోయింది. మీది నచ్చినట్లయితే చిన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీర కాస్త వేసుకోండి. నేనైతే వేయట్లేదండి, మీకు నచ్చినట్లయితే మీరు వేసుకోవచ్చు. అంతేనండి, chikkudukaaya tomato curry ready.